అందరికీ నమస్తే అండి. ఇప్పుడు మన వీడియో ఏమంటే ఈరోజు అయితే నూట యాభై చీరలు కొనేసానండి. నూట యాభై చీరలు మీకు ఎందుకు అమ్మా అని అనుకుంటున్నారా? లేదులేండి, మీరు అట్లా అనుకోరు, మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది ఇది ఇది ఎందుకు అన్నట్లుగా. అవునండి, మీరు అనుకునే నిజమే. ఇదైతే ఒక విలేజ్ ఎన్నుకున్నానండి. అంటే విలేజ్లో కూడా ఎన్నుకునే విధానం ఎట్లుంటుందంటే, ఏ విలేజ్లో అయితే కొంచెం దీన పరిస్థితిలో ఉండే వాళ్ళకే, అలాంటి వాళ్ళకే హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో అలాంటి విలేజ్లో ఎన్నుకుంటాను. మీకు ఆల్రెడీ ఆ విషయాలన్నీ కూడా తెలుసు. ఈసారి పండగ కూడా ఒక విలేజ్ ఎన్నుకున్నాను. ఆ విలేజ్కి ఆడవాళ్ళకి ఈ రకంగా చీరలు, మగవాళ్ళకి బట్టలు, అదేవిధంగా వంట సరుకులు ఇవన్నీ కూడా అందజేయాలనుకుంటున్నాను. అవన్నీ కూడా అందజేసినప్పుడు మీకు వీడియో రూపంగా మీ ముందుకు తీసుకొస్తాను. ఇదైతే మాత్రము ఈ షాపు పలమనేరులో న్యూ లుక్ అనే షాప్ ఒకటి ఉందండి. ఆ షాప్లో అప్పుడప్పుడు నేను బట్టలు కొంటా ఉంటాను. ఇంతకుముందు కూడా రెండు మూడు సార్లు వీడియో రూపంగా మీ ముందుకు తీసుకొచ్చాను. ఇక్కడైతే నాకు హోల్సేల్లో ఇస్తారు, చాలా బాగుంటాయి sarees అయితే మాత్రం. ఇక్కడ చూస్తున్నారు కదా, మీకు ఇప్పటికే అర్థమైపోయింది చీరలు చాలా బాగున్నాయి అన్నట్లుగా. అవునా కదా, మీరేమంటారు? ఇంకా ఈ షాప్లో అయితే మాత్రము నేను కొనిన తర్వాత ఈ షాప్ వీడియో పెడితే చాలామంది అక్కడికి వెళ్ళి కొనుక్కుంటున్నారు. కొనుక్కునేది మంచిదే, ఎందుకంటే నాకు ఈ రకంగా వాళ్ళు sarees రేట్ తగ్గించి ఇస్తారు కాబట్టి వాళ్ళకు కూడా ఆ రకంగా బిజినెస్ జరిగితే చాలా మంచిది కదా. మనం కూడా వాళ్ళ వంతు వాళ్ళు మనకు సహాయం చేసినప్పుడు మన వంతు కూడా వాళ్ళకి మనం సహాయం చేయాలి. అంటే వాళ్ళు ఉచితంగా చీరలు ఇవ్వరండి, హోల్సేల్లో ఇస్తారు అంతే, ఇంకేం కాదు. ఇంక ఇదైతే మాత్రం ఈ షాపు న్యూ లుక్ అనే షాపు బజార్ వీధిలో ఆంజనేయుని గుడి దగ్గర ఉంటుందండి ఇది. మీరు ఎవరన్నా వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు ఆ షాప్కి, చాలా బాగుంటాయి sarees అయితే మాత్రం. ఇది ఇప్పుడు మన చిన్ని వీడియో. వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేస్తూ వీడియో నచ్చితే లైక్ చేయండి బా.